నమస్తే అండి. నేను Ratna Pilla. కార్తీక మాసం వచ్చిందంటే చాలు మనం పూజలు, వ్రతాలు, దీపారాధనలు చేస్తాం. కానీ ఒక్కసారి ఆలోచించండి. ఈ పూజలు మన జీవితంలో మార్పు తీసుకురావాలంటే మనలోని చెడు భావాల్ని, చెడు అలవాట్లని, చెడు మనస్తత్వాన్ని వదలాలి కదా! సో, మనసులో అసూయ ఉంటది, ద్వేషం ఉంటది, అహంకారం ఉంటది. ఇవన్నీ అలాగే ఉంచుకొని దేవుని ముందు దీపం వెలిగిస్తే ఆ దీపం వెలుగు బయటికి కాకుండా మనలోకి రావడం అనేది ఎలా సాధ్యమవుతుంది? సో, కార్తీకం అంటే కేవలం ఆచారాలు కాదు. అది ఆత్మశుద్ధి చేసే కాలం అని చాలామంది పెద్దలు చెప్తారు. నిజమైన పూజ అంటే మన హృదయాన్ని శుభ్రం చేయడం, మనలోని చీకటిని వెలిగించడం. ఇదే నిజమైన కార్తీక మాసంలో చేయవలసింది అని చాలామంది చెప్తారు కదా! సో, పూజలు లాభాలనిస్తాయి. కానీ పవిత్రతతో చేసినప్పుడే, ఆ పవిత్రత ఉన్నప్పుడే, మనసులోని చెడును వదిలినప్పుడే దేవుని దయ నిజంగా మన మీద పడుతుంది అంటారు. కార్తీకం మనల్ని మార్చడానికి వచ్చిన ఒక మాసంగా, కేవలం పూజలు చేయడానికి కాదు అని మనం గుర్తించాలి. మన ఆత్మను వెలిగించడానికి అని మనం గుర్తించాలి. ఈ మాసంలో ప్రతి ఉదయం ఒక జ్యోతి, ప్రతి దీపం మనలోని చీకటిని తొలగించే శక్తి. సో, భక్తి, ధ్యానం, సేవ ఇవి కార్తీకంలో మన జీవన విధానంలో భాగం అవ్వాలి అని చెప్తారు. సో, నరనారాయణులు దయతో మన జీవితం ప్రకాశిస్తుంది. ఈ కార్తీకంలో భక్తి, ధ్యానం, సేవ ఇవే మన నిజమైన ఆభరణాలుగా ముందుకు వెళ్ళాలి. మనలోని ఆత్మను వెలిగించుకుందాం. మన చుట్టూ ఉన్న వారికి ఆ వెలుగుల్ని పంచుకుందాం. ఈ కార్తీకంలో మన అంతరంగాన్ని వెలిగించుకుందాం.